హాయ్ ఫ్రెండ్స్, మీకు montha తుఫాన్ గురించి ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మీరు గడిచిన 2-3 రోజులు కనుక గమనిస్తే వాతావరణ శాఖ ఏం చెప్పిందంటే montha ల్యాండ్ ఫాల్ అనేది కాకినాడ సరౌండింగ్స్లో ఉండిద్దని చెప్పారు. అయితే మేము ఆ డేటా ప్రకారం మా University of Applied Vedic Science తరపున మేము వేద పండితుల సహాయంతో మేము యజ్ఞాలు నిర్వర్తించాము. ఎక్కడెక్కడంటే అనపర్తి, పిఠాపురం, అమలాపురం. అయితే ఈ 3 చోట్లలో పిఠాపురంలో మహాయజ్ఞం నిర్వర్తించాము. మీకు ఆ వీడియోస్ను కూడా చూపిస్తాను. మీకు ఇక్కడ చెప్పదలుచుకుని ఏంటంటే యజ్ఞాలు దేనికి వాడతామంటే వానలు రావటానికి, అలాగే వానలు ఆపటానికి, అలాగే ప్రకృతిని సమతుల్యం చేయటానికి మన యజ్ఞాలు అనేవి నిర్వర్తిస్తాము. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే యజ్ఞం చేయటం వల్ల తుఫాన్ తీవ్రతను తగ్గించగలం, కానీ పూర్తిగా తుఫాన్ని నిర్మూలించలేము. ఒకవేళ పక్కాగా తుఫాన్ని ఆపివేయాలనుకుంటే మనం ఆంధ్రప్రదేశ్ బెల్ట్ మొత్తం చేయాలి. అంటే ఆంధ్రప్రదేశ్ సముద్ర తీరాన మొత్తం మన యజ్ఞాలు సరైన దూరంలో నిర్వర్తిస్తే కనుక మనం తుఫాన్ని పూర్తిగా అడ్డుకోగలం. అయితే మేము 3 చోట్ల మాత్రమే యజ్ఞాన్ని నిర్వర్తించగలిగాం. సో మేము కొంత మాత్రం ప్రభావం చూపించగలం. అయితే ఇప్పుడు పిఠాపురంలో అలాగే అమలాపురం, అనపర్తిలో చేయటం వల్ల ఆ సైక్లోన్ అనేది ఆ సరౌండింగ్స్ ఏరియాలో ఆ సైక్లోన్ సర్ఫేస్ ఏరియా డ్యామేజ్ అయ్యిద్ది. సో సైక్లోన్ అనేది ఇంబ్యాలెన్స్ అయ్యిద్ది. సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఫ్యాన్ని గమనిస్తే కనుక ఆ ఫ్యాను బ్యాలెన్స్డ్గా రొటేట్ అవుతుంది. దానికి కారణం 3 రెక్కలు ఉండటం వల్ల. ఇప్పుడు మనం ఒక రెక్కను తీసేసి ఫ్యాన్ని కనుక మళ్ళీ స్విచ్ ఆన్ చేస్తే అది బ్యాలెన్స్డ్గా తిరగలేదు, ఇంబ్యాలెన్స్ అయిపోద్ది రొటేషన్లో. అలాగే మనం ఏం చేసామంటే ఈ పిఠాపురం, అనపర్తి అలాగే అమలాపురంలో yagnam నిర్వర్తించడం వల్ల ఆ యజ్ఞంలో వచ్చిన ధూళి ఆకాశంలోకి వెళ్ళి ఆ సైక్లోన్ ఉన్న ఆ సరౌండింగ్ ఏరియాస్ని ఇంపాక్ట్ చేసింది. దానివల్ల ఆ సైక్లోన్లో ఉన్న ఆ ఒక్క భాగం బలహీనపడటం వల్ల సైక్లోన్ అనేది రొటేషన్ ఇంబ్యాలెన్స్ అయింది. సో దానివల్ల తుఫాన్ తీవ్రతను మనం తగ్గించగలిగాము. సో అలాగే మీరు ఆ సైక్లోన్ని కనుక గమనిస్తే దాని పాత్ కూడా మార్చుకుంది. మీకు ఆ పాత్ మ్యాప్ కూడా చూపిస్తున్నాను. అది ఎంత షార్ప్ బెండ్ అయిందో మీరు చూడండి. ఎట్లా స్ట్రైట్ లైన్గా వెళ్ళాల్సింది సడన్గా ఎంత కరువు తీసుకుందో మీరు గమనించండి. సో మీకేం చెప్పదలుచుకున్నానంటే మేము కనీసంలో కొంతైనా ఘన విజయం సాధించామని చెప్తున్నాము. అంటే మేము తుఫాన్ తీవ్రతను తగ్గించాము. మీ జిల్లాలలో ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో మీరు గమనించండి, తుఫాన్ ప్రభావం అంత లేదు, ఖచ్చితంగా చెప్తున్నాను. వాళ్ళు ఐఎండి వాళ్ళు ఏం చెప్పారంటే 100 kilometers per hour అన్నారు. కానీ ఇప్పుడు మీరు గమనిస్తే 60 kilometers, 50 kilometers per hour అయింది. అంటే ఈదురుగాలుపులు 50 kilometers per అవర్గా ఉంది ఇప్పుడు. అలాగే వర్షం అనేది కుండపోతగా కురవలేదు, చాలా తక్కువగా కురుస్తున్నది. అంటే మేము తుఫాన్ ప్రభావం తగ్గించాము. మీకేం చెప్పదలుచుకున్నానంటే రాను రాను మీకు మరిన్ని విశేషాలు చెప్తాను. మన సనాతన ధర్మం శాస్త్రీయ ధర్మం అని మీకు గుర్తు చేస్తున్నాను. మేము University of Vedic Applied Science తరఫున మీకు మరిన్ని విశేషాలు తెలియజేస్తాము. మన వేదం యొక్క గొప్పతనం మీ అందరికి తెలియజేయబోతున్నాను. అయితే ఇప్పుడు దాకా నేను చెప్పిన విషయం మీకు మరింతగా లోతుగా తెలుసుకోవాలనుకుంటే కనుక నేను ఒక లింక్ యాడ్ చేస్తాను. అది మా ప్రొఫెసర్ గారి ఛానల్. మీరు ఆ ఛానల్కి వెళ్ళి వీడియోను పూర్తిగా చూడవచ్చు. మీరు మరిన్ని విశేషాలు రానున్న రోజుల్లో తెలుసుకుంటారు. ధన్యవాదాలు.